హాయ్ అండి. నేను చెల్లెళ్ళు హెయిర్ ఆయిల్ కోసం అని చెప్పేసి మందార పూలు కోసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక sapota చెట్టు అయితే ఉందనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే 4 కాయలు తస్కరించి అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన నాలుగింట్లో 2 అయితే పాడైపోయినాయండి. ఇంకొక 2 అయితే వారానికైతే పండినాయి అనమాట. ఇంక ఈ పండినవి చక్కగా అయితే ఉన్నాయండి. లోపల గింజ నల్లగా ఉంటే కనుక sapota పండు మంచి తీయగా ఉన్నట్టంట. మరి మీకు ఆ విషయం తెలుసా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. ఒక్కొక్క కాయలో కూడా 5 గింజలు అయితే ఉన్నాయండి. నా చిన్నప్పుడు అయితే 2 గింజలు ఉంటేనే పెద్ద విచిత్రము. కానీ ఈ కాయలు అయితే 5 గింజలు ఉన్నాయన్నమాట. ఎంత తీయగా ఉందో అస్సలు చెప్పలేను. మరి తస్కరించి తీసుకొచ్చాం కదా, ఇంకా అందుకే అంత తీయగా ఉందనుకుంటా. ఇంకా మొత్తం కాయ అంతా తినేద్దాం అనుకునేసరికి సగం తినేసరికి మిగతా సగం అయితే కింద పడిపోయింది. ఇంక ఈలోపు మా మయ్యడు కూడా వచ్చాడండి. వాడికి కూడా పెట్టాను. వాడైతే ఫస్ట్ టైం అనమాట sapota తినడము. ఇంకా వాడికి కూడా బాగా అయితే నచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే పెట్టాను అనమాట. ఇంకొక కాయ పెద్దగా ఉన్న పండు అయితే సగం అయితే కిందే పడిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.